జై శ్రీరామ్ అండి. నిన్న అనంతపురంలో జరిగిన సంఘటన చెప్తాను. ఆయన సైంటిస్టు. ఆయన టూ డేస్ డిజిటల్ అరెస్ట్కి లోనయ్యారు. ఎదుటి వాళ్ళ మాటలు నమ్మేటట్టుగా అవతల వాళ్ళు చెప్పి మనము ఆ నమ్మకాన్ని మన అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ వాళ్ళు చెప్పిన చోటకి ట్రాన్స్ ట్రాన్స్ఫర్ చేసేసి అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసి శుభ్రంగా అవి పోయిన తర్వాత మోసపోయాము అని తెలియటం చూసాం కదా. మనం అన్నీ చూస్తూనే ఉన్నాం కదా. ఎదుటి వాళ్ళ మాటలు వినటం వల్ల మనం మోసపోతూ ఉంటామండి. నమ్మకం మీద ఆధారపడి ఉంటాయి. ఇది నిజంగా జరుగుతున్నాయి కదా, ఇది నిజమే కదా అని ఆ నమ్మకమే మనని నాశనం చేస్తూ ఉంటుంది. ఈరోజు టాపిక్లోకి వెళ్తే అనంతపురానికి సంబంధించిన సైంటిస్టు ఆయనకు ఒక కాల్ వచ్చిందిట. ఈ ఆధార్ నెంబర్ మీదే కదా, ఇది మీ ఫోనే కదా అని చెప్పి ఫోన్ వచ్చింది ఆయనకి. వచ్చిన తర్వాత నాదే అని చెప్తే, మీరు బలానా స్కామ్లో ఇరుక్కున్నారు, బలానా పోలీస్ డిపార్ట్మెంట్ అంతా మీ మీద ఖర్చుగా ఉంది, వెంటనే మీ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, కోర్టుకు వచ్చింది, మిమ్మల్ని ఆన్లైన్లో జడ్జి గారు మీకు దాన్ని ఏమంటారు, జడ్జి గారు మిమ్మల్ని ఆన్లైన్లోకి వచ్చి మీకు క్వశ్చన్స్ అడుగుతారు, దానికి మీరు ఆన్సర్లు చెప్పాలి, ఆన్లైన్లో ఉంటుంది మీకు ఇవాళ వాయిదా అని చెప్తారు, కోర్టు వాయిదా. సరే అని ఆన్లైన్లోకి వచ్చారు. రెండో రోజు జడ్జి గారు వస్తారని చెప్తే పెద్ద సెట్టింగ్, ఏది కోర్టు సెట్టింగ్, జడ్జి దాని ఆయన పక్కన మనుషులు, హంగామా అంతా. ఈయన యథాతథంగా వచ్చారు కదా, ఆయన అడిగాడు, ఏదో క్వశ్చన్స్ అడిగారు, ఈయన చెప్పాడు. పక్కన ఇంకో అతను మళ్ళీ ఫోన్ చేశాడు, వాయి కాసేపటికి వాయిదా వేస్తున్నాను, మళ్ళీ లెవెన్కో ట్వెల్వ్కో నేను వస్తాను, అప్పుడు మీరు వివరించుకోండి అది ఇదని చెప్పి వెళ్ళిపోయాడు జడ్జి గారు. కాసేపు అయినది ఒక ఆయన లైన్లోకి వచ్చి, చూడు నీకు ఇట్లా శిక్ష పడకుండా ఉండాలి అంటే వాళ్ళని అమౌంట్ ట్రాన్సాక్షన్ ట్రాన్స్ఫర్ చేయి మా మా అకౌంట్కి, అప్పుడు మేము చూస్తాము అని చెప్పారట. సరే అని చెప్పి వాళ్ళు అడిగింది వెంటనే టూ డేస్ కోటి ముప్పై లక్షల రూపాయలు ఆ సైంటిస్ట్ ఎవరైతే అనంతపురం జిల్లాలో ఉన్నాడో ఆయన ఆ సైబర్ నేరగాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేట. చూసారా, ఎంత చదువుకుంటే ఏంటండి, ఎంత విజ్ఞానవంతులైతే ఏంటి, అసలు ఎక్కడికి పోతున్నాం మనం. మన ఫోన్లో కూడా వస్తుంది మనకి, ఎవరన్నా మేము ఎస్పీలం, జడ్జిలం, అవి కమిషనర్లం, అది ఇదని చెప్తే నమ్మమాకండి, మోసాలు చేసేవాళ్ళు ఎక్కువయ్యారు అని చెప్తున్నారు. నాకు ఇంకోటి సైంటిస్ట్ గారి గురించి అర్థం కాని విషయం ఏంటి అంటే, నా నేనే ఉన్నాను, ఒక జడ్జి వస్తాడు, నీకు బలానా శిక్షలు పడతాయి, నీకు ఆన్లైన్లో డైరెక్ట్ వస్తాడు, నీకు ఇంక ఇప్పుడు శిక్షలు ఉంటాయి, లేకపోతే మీరు ఆ కేసులో లేకుండా ఉంటే మీకు ఇంత డబ్బు ఇవ్వండి అంటే అసలు మన మీద ఏం కేసులు ఉంటాయి?
అంటే ఎలా బ్లాక్మెయిల్ చేస్తున్నారో, ఏ రకంగా మగవాళ్ళని కూడా వాళ్ళ ట్రాప్లోకి దింపి కోటి ముప్పై లక్షల రూపాయలు వాళ్ళు ఫోన్పే చేయించుకుంటున్నారు అంటే ఆలోచించండి. అతనికి వీళ్ళు ఫోన్లోంచి వెళ్ళిపోయిన తర్వాత కానీ నేను మోసపోయానని అర్థమే అప్పుడు పోలీసులను ఆశ్రయించట ఆయన. చూసారా? చాలా జాగ్రత్తగా ఉండండి. ఎదుటివాడు చెప్తున్నాడు కదా అని గుడ్డిగా నమ్మేశారో అకౌంట్లో డబ్బులు పోతాయి, చోకున్న దుద్దులు పోతాయి, ఇంట్లో ఉన్న సొమ్ములు పోతాయి. ఆలోచించుకోండి ఏం చేశారన్నా ఏం చేయాలన్నా. ప్లీజ్, పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళే మోసపోతున్నారు. అర్థమైందా?